తిరుపతి జిల్లా నాయుడుపేట ఎంపీడీఓ కార్యాలయంలో వైఎస్సార్ పింఛన్ల కానుక పంపిణీ కార్యక్రమంలో N D D C B chairman Kamireddy Satyanarayana Reddy, municipal chairperson Katakam దీపికతో కలిసి ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య పాల్గొన్నారు. పలువురు లబ్ధిదారులకు నూతనంగా మంజూరైన పెన్షన్ను అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశంలోని ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో పింఛన్లను మూడు వేలకు సీఎం జగన్మోహన్ రెడ్డి పెంచారని, ఇది చారిత్రాత్మకమన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మాటకు కట్టుబడి విడతల వారీగా పింఛన్ మొత్తాన్ని పెంచిన ఘనత సీఎంకే దక్కుతుందని కొనియాడారు. సచివాలయాల ద్వారా అర్హులకు పింఛన్లను పారదర్శకంగా మంజూరు చేస్తున్నారని చెప్పారు. గత ప్రభుత్వంతో పోలిస్తే ప్రస్తుత ప్రభుత్వం మూడు రెట్లు అదనంగా పెంచి లబ్ధిదారులకు అందిస్తోందని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ శ్రీనివాసరావు, వైసీపీ మండల అధ్యక్షులు తంబిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, వైసీపీ నాయకులు కటకం జయరామయ్య, బైనా మల్లికార్జునరెడ్డి, చదలవాడ కుమార్, గంధవల్లి శివయ్య, పలువురు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
సంకల్ప యాత్రలో జగనన్న మన మధ్య తిరిగేటప్పుడు ఇదే అవతాతలు, వితంతు అక్కా చెల్లెళ్ళు, మరి వారితో పాటు వికలాంగ సోదరులు, వీరందరికీ వెళ్ళి అరవై ఐదు సంవత్సరాలకి పెన్షన్ ఇస్తున్నారు. అది కూడా వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. ఇబ్బంది పడతా ఉన్నాం. దానికి కూడా జన్మభూమి కమిటీ సభ్యుల్ని పెట్టి వాళ్ళు ఎవరికైతే ఇవ్వమంటున్నారో వాళ్ళకి ఇచ్చినందువల్ల వాళ్ళకి లంచాలు ఇవ్వలేక మరి వాళ్ళు ఇచ్చే పెన్షన్లు కూడా పార్టీలు చూసి, బంధువర్గాన్ని చూసి, ఓట్లేసారా లేదో చూసుకొని ఇస్తున్న సందర్భం ఉంది. మాకు ఈ చిన్న సహాయం కూడా ప్రభుత్వం నుంచి అందనందువల్ల ఇబ్బందులు పడుతున్నామని ముఖ్యంగా ఈ అవాతాతలు చెప్పుకుంటే జగనన్న ఆ రోజే మాటిచ్చారు, మీరందరూ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, మీ అందరి ఆశీస్సులతో మన అందరి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ వెయ్యి రూపాయల పెన్షన్ని మూడు వేలు తీసుకెళ్తానని ఆ రోజు మీకు అందరికీ మాట ఇవ్వడం. అయితే మోసగారు చంద్రబాబు నాయుడు గారు మోసం చేసిన దాంట్లో నెంబర్ వన్ కాబట్టి ప్రతిసారి ప్రతిసారి మోసం చేయొచ్చనే ఆ ఆలోచన ఉంది కాబట్టి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా మిమ్మల్ని మళ్ళీ మోసం చేయాలని ఎన్నికలకు రెండు నెలల ముందు ఈ వెయ్యి రూపాయల పెన్షన్ కాస్త రెండు వేలు చేశారు. అయితే మీరు కూడా మోసపోలే ఆయన మాటకి కర్రు కాల్చి బాగా వాత పెట్టారు. ప్రజల యొక్క సాధక బాధలు తెలుసుకొని, ప్రజల యొక్క ఇబ్బందులు తెలుసుకొని, ఈ పేద ప్రజలందరినీ కూడా ఎవరైతే ఈ పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళ జీవితాల్లో మార్పులు తేవాలంటే, వాళ్ళు ఉన్నతంగా జీవించాలంటే వాళ్ళకి నవరత్నాలాంటి తొమ్మిది హామీలనిచ్చి ఆ తొమ్మిది పథకాలను కనుక న్యాయబద్ధంగా, నీతివంతంగా, రాజకీయాలు చూడకుండా అర్హతే ప్రామాణికంగా ప్రతి ఒక్కరికి కానీ అందించగలిగితే ఖచ్చితంగా ఈ పేద ప్రజల యొక్క జీవితాల్లో వెలుగులు నింపచ్చు, ఈ పేద ప్రజల యొక్క జీవితాల్లో మంచి మార్పును తీసుకురావచ్చు అనే ఉద్దేశంతో ఆ ఎన్నికల ముందు చెప్పడం, ఆ ఎన్నికలు అయిన తర్వాత మీరందరూ కూడా జగన్ని ఆశీర్వదించారు, ముఖ్యమంత్రిని చేశారు. మరి ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత తూచా తప్పకుండా ఏదైతే తొమ్మిది హామీలు ఇచ్చారో ఆ తొమ్మిది హామీలే కాకుండా ఇవ్వని హామీలు కూడా నెరవేర్చి ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి మేలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎవరంటే మన జగన్. ఒంటరిగా పోరాటం చేస్తాడు, రేపొద్దున ఒంటరిగా పోరాటం చేస్తాడు. ఆయనకు ఒక ధైర్యం ఉంది, ఆయనకు ఒక భరోసా ఉంది. ఈ గుంట నక్కలు ఎవరు పడలేదు, ప్రజల యొక్క మద్దతు ఉంది, అదే ఆయన ధైర్యం. మీ మద్దతు ఉంది, మీ ఆశీర్వాదం ఉంది, మీరు ఆయనకు అండగా ఉండాలనే ఒక దృఢమైన సంకల్పంతో, దృఢమైన విశ్వాసంతో ఒంటరిగా పోటీ చేయడానికి, ఒంటరిగా వెళ్ళేదానికి కార్యోన్ముఖుడైన ఆయన.